Welcome to NETIBHARATH. A P ప్రజలకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. కొత్త రేషన్ కార్డుల పెన్షన్లు కోసం ఎదురు చూస్తున్న వారికి అవకాశం కల్పిస్తుంది. డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. చాలా ప్రభుత్వ పథకాలకు ration card ఓ ప్రామాణికం. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అధికారంలోకి రాగానే పెన్షన్ నాలుగు వేలు చేయడంతో అర్హులంతా తమకు అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. దీంతో ప్రభుత్వ పెన్షన్లకు దరఖాస్తు స్వీకరించడంతో అక్కడి ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వారందరి కోసం దరఖాస్తులన్నీ పరిశీలించి అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు, పెన్షన్స్ సంక్రాంతి కానుకగా కూటమి ప్రభుత్వం ఇవ్వనుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ration card లేనివారు, కొత్తగా పెళ్ళైన వారు తమ పేర్లు కార్డులో చేర్చుకునేందుకు ఈ అవకాశం కల్పించారు. సభ్యులు తొలగింపు, వేరే కార్డులోని పేరు నమోదు వంటి వాటి కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. రేషన్ కార్డుకు ఆధార్ అనుసంధానం, రేషన్ కార్డులోని కొత్త వారిని చేర్చడం అన్ని సచివాలయాల్లో చేస్తున్నారు. ఇప్పటికే అన్ని సచివాలయాలకు మార్గదర్శకాలు వెళ్ళినట్లు మంత్రులు, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంలు తెలుపుతున్నారు. కానీ ఇప్పటి వరకు ఏ సచివాలయంలో అంటే ఈ వీడియో మనం నాలుగవ తేదీ చేస్తున్నాము, కానీ ముఖ్యమంత్రి గారు, తర్వాత డిప్యూటీ సీఎం గారు, మంత్రులు వీళ్ళందరూ చెప్పిన దాన్ని బట్టి డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అన్ని సచివాలయాల్లో ఈ సేవలు అందుబాటులో ఉంటాయని చెప్పి చెప్పారు. అయితే దగ్గరలో ఉన్న సచివాలయం అధికారులను కనుక్కుంటే మనకు తెలిసిన విషయం ఏంటంటే ఈ రోజు నాలుగవ తేదీ వరకు ఎలాంటి సమాచారం రాలేదు అని, దానికి సంబంధించిన వెబ్సైట్లు ఈ రోజు రేపు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ నేను మీకు మరొక వీడియోలో చెప్తా. అప్డేట్ వచ్చిన వెంటనే. మనకు ఈ సమాచారం ఉపయోగపడింది మీకు అనిపిస్తే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.